ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని బాబా గారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారి సందేశం ఏమనగా, తల్లి, అంతులేని అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఇది విన్న వెంటనే ఊహించని శుభవార్త వింటావు అని బాబాగారు ఈరోజు మనకి చాలా చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారు. మరి ఈ బాబాగారి సందేశం ఆయన మాటల నుంచి విందాము. బిడ్డ, నీవు ఎప్పటి నుంచి అడుగుతున్నావు కదా, బాబా నాకు సంతోషం ఇచ్చేటటువంటి శుభవార్త నాకు అందివ్వలేదు తండ్రి. ఎప్పుడు సమస్యలు, ఆలోచనలు నా మనసంతా నిండిపోయి గందరగోళ స్థితిలో ఉన్నప్పుడు నీవు నా మనస్సుకంటూ ఊరట కలిగించే ఒక సంతోషకరమైనటువంటి వార్తను ఎప్పుడూ కూడా తీసుకురాలేదు బాబా. అలాంటి వార్త అసలు ఉంటుందా? నా మనస్సుకి సంతోషాన్ని కలిగించే వార్తను నీవు తీసుకువస్తావా అని అడుగుతున్నావు కదమ్మా. నీకోసం నీ బాబా నీకు అంతులేని ఆనందాన్ని, సంతోషాన్ని తెచ్చే ఒక గొప్ప శుభవార్త నీ ముందుకు తీసుకురాబోతున్నానమ్మా. అది ఏ విధంగా రాబోతున్నానో నీకు కూడా తెలియదమ్మా. ఒక స్నేహితునిగా, ఒక బంధువుగా, ఒక శ్రేయోభిలాషిగా ఎలాగైనా సరే, ఏ రూపంలోనైనా సరే ఈరోజు ఈ రాత్రికే మీ ముందుకు రాబోతున్నానమ్మా. దాని ద్వారానే నీకు కావాల్సిన, నీకు సంతోషాన్ని కలిగించే వార్తను తీసుకురాబోతున్నానమ్మా. అది నీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందమ్మా. ఇది నీకు హామీ ఇచ్చి మరీ చెబుతున్నాను. ఎన్నో రోజుల నుంచి నీ కష్టాలు, బాధలు చూడలేక నీవు ఎంతగా నలిగిపోతున్నావో, నీ సమస్యలను చూడలేక నేను కూడా అంతగానే నలిగిపోతున్నాను తల్లి. కాలం అనేది అనుకూలంగా లేనప్పుడు భగవంతుడు పిలిస్తే పలుకుతాడా, తలిస్తే కళ్ళ ముందుకు వస్తాడా అని తికమక ఆలోచనలతో నీ మనసును గందరగోళం చేసుకోవద్దు తల్లి. ఎందుకు అలా ఆలోచిస్తావు? ఆ భగవంతుడు పిలిస్తే తప్పకుండా నీ కళ్ళ ముందు వస్తానమ్మా. నీవు తలుచుకోగానే నీ ముందుకు వచ్చి నిలబడతాను. ఏ రూపమైనా సరే వస్తాను. నీకు అనుకూలంగా లేని పరిస్థితి కూడా నీకు అనుకూలంగా మార్చేలాగా నీ బాబా చేస్తాడమ్మా. నా రూపాన్ని నీ గుండెల్లో నింపుకో. ఒక్కసారి నీ మనసులో నమ్మకంతో నీ సాయి రూపాన్ని ఒకసారి స్మరించు బిడ్డ. నీ మనసులో ఉన్న ఈ కోరికను ఈ క్షణమే చెప్పుకో. నీకు ఉన్న గందరగోళమైన పరిస్థితి, నీకు తికమక ఆలోచనలు నీ కళ్ళ ముందు లేకుండా మాయమైపోతాయి. నీకున్న ఆలోచనతోనే, నీకు ఉన్నటువంటి అపనమ్మకాలతోనే, నీకున్న భయాలతో ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని మొదలు పెడుతూ ఉన్నావు కదా.
ఒక్కరోజు అయినా సరే నీ జీవితాన్ని నమ్మకంగా మొదలు పెట్టావు కదా. ప్రతిరోజు నీ జీవితాన్ని అపనమ్మకాలతోనూ భయాలతోనూ మొదలు పెట్టడమే సరిపోతుంది. మితిమీరిన నీ కోపంతో, అనుమానాలతో నీవు లెక్కలేనన్ని బంధాలను తెంచుకున్నావు బిడ్డ. ఆ బంధాలు తెంచుకునే శక్తి కోపాలకు ఉంటే బంధాలను కలిపే శక్తి చిరునవ్వుకి మాత్రమే ఉంటుందని తెలుసుకో బిడ్డ అని ఎన్నిసార్లు చెప్పాను. నీ కోపాన్ని వదిలేసి చిరునవ్వుతోనే నీవు అందరినీ కూడా నీ దగ్గరికి చేసుకోమని చెప్పాను. నీకు ఉన్న కోపంతో ఇప్పటికీ కూడా ఎంతోమంది స్నేహితులను, బంధాలను, ఎన్నో బంధుత్వాలను కోల్పోయావు. ముందుగా నీకున్న కోపాన్ని తగ్గించు బిడ్డ. ఆ తర్వాత వారిపై నీకు ఉన్న ప్రేమను వ్యక్తం చెయ్యి. జీవితంలో నీవు ఇప్పటి వరకు ఎటువంటి బంధాన్ని, ఎటువంటి గౌరవాన్ని ఇవ్వని బంధాలను నీ చుట్టూ ఉంచుకున్నావు. కానీ నిన్ను ఎంతగానో విలువనిస్తూ, గౌరవాన్ని ఇస్తూ ప్రేమించే బంధాన్ని మాత్రం వదులుకుంటున్నావు తల్లి. నీది అసలు మంచి పనేనా? ఇది నా వీళ్ళు నా వాళ్ళు, నా బంధువులు అని నీవు అనుకుంటే సరిపోతుందా బిడ్డ? ఎదుటి వాళ్ళు కూడా అలా అనుకుంటేనే కదా ఆ బంధానికి విలువ, గౌరవం అనేది ఉంటుంది. నీవు మాత్రమే కేవలం నా వాళ్ళు అనుకుంటే సరిపోదు బిడ్డ. ఎదుటి వారు కూడా నీపై గౌరవం చూపించాలి. కేవలం నీపై వాళ్ళు చూపించేది అవసరం మాత్రమే బిడ్డ. అందరూ నీ వాళ్ళు ఎలా అవుతారు చెప్పు? ఎదుటి వారు కూడా నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. కపట వేషధారులు నీ ముందే తిరుగుతున్నారమ్మా. అదంతా కూడా వారి అవసరం తీరిపోయేంత వరకే. కేవలం వారి అవసరం తీరిపోయాక ఆ బంధాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఎప్పటికైనా సరే ఏది నిజమో ఏది అబద్ధం అనేది నువ్వు తెలుసుకొని జీవించు. నీలో ఉన్న కోపాన్ని ఎప్పటికైనా తగ్గించుకో బిడ్డ. నీవు చేసిన తప్పుకి వాళ్ళకి క్షమాపణ చెప్పుకో. క్షమాపణ చెప్పుకుంటే నీలో ఉన్న అహంకారం, కోపం అన్నీ కూడా తొలగిపోతాయి. క్షమాపణ చెప్పడం వల్ల నువ్వేమీ తక్కువైపోవు. జీవితంలో ఏ బంధం గురించి బాధపడొద్దు. ఒక బంధాన్ని దగ్గర కావాలి అనుకున్న తర్వాత నీ జీవితంలో నీవు చూపించే కోపాన్ని, ధైర్యాన్ని అవన్నీ కూడా కొంచెం తగ్గించుకొని బ్రతికితే చాలు తల్లి. మన అనుకున్న వాళ్ళ దగ్గర మన విలువ కాస్త తగ్గినప్పుడు మనం వాళ్ళని దూరం చేసుకోవడం మంచి పనేది కాదు. నీవు కావాలి అనుకుంటే నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీవు చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకొని ఏదో ఒక విధంగా వాళ్ళకి నచ్చ చెప్పుకోవడమే నువ్వు చేయవలసిన ముఖ్యమైన పని. ఇప్పటి వరకు కూడా నీవు పోగొట్టుకునే బంధం గురించి ఎంత బాధపడుతున్నావో, ఎంత ఆందోళన చెందుతున్నావో, నీ మనసుతో ప్రశాంతత లేకుండా ఎలా విలవిలలాడిపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. ఇప్పటికైనా సరే నిజం తెలుసుకున్నావు కదా.
ఎవరేమిటి అనేది నీకు అవగాహన వచ్చింది కదా. ఇప్పటికైనా సరే విలువ తెలుసుకొని బంధాన్ని గౌరవించి సంతోషంగా ఉండు బిడ్డ. నీ కోసమే పరితపిస్తున్న ఆ బంధాన్ని ఎప్పుడు కూడా వదులుకోకూడదని నిశ్చయించుకున్నావు. అందుకు సంతోషమే తల్లి. కాసేపు కూర్చొని మీరు చేసినటువంటి తప్పుల్ని కూడా గుర్తు తెచ్చుకొని ఎక్కడ తప్పు చేశాము అన్న విషయంపై నువ్వు ఏం చేస్తున్నావో దాని గురించి మాట్లాడుకుంటే సరిపోతుంది. వాటి గురించి అనవసరమైనటువంటి చర్చలు ఏమాత్రం జరపద్దు బిడ్డ. ఎందుకంటే నీవు వారితో ప్రవర్తించే తీరు, నీ సంస్కారం, నీ బుద్ధి అన్నీ కూడా మెరుగ్గా ఉండాలని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటికైనా సరే ఏ బంధమైనా సరే, ఏ పనైనా సరే, ఏ మనిషి అయినా, ఏ వస్తువైనా సరే నీ నుంచి వచ్చే కోపమే దాని నుంచి దూరం చేస్తుంది అని తెలుసుకో బిడ్డ. కాబట్టి నువ్వు అంతులేని సంతోషాన్ని నాకు ఎప్పుడు ఇస్తావు బాబా అని అడిగావు కదమ్మా, తప్పకుండా ఇస్తాను. రాబోయే కొన్ని రోజుల్లోనే నీకు నచ్చిన బంధం నీకు దగ్గర అవుతుంది. అంతేకాకుండా నీవు ఎంతో ఉత్సాహంగా ఆనందంగా నీవు చేసే నీ పనిలో పాల్గొంటావు బిడ్డ. నీదే పైచేయిగా ఉంటుంది. నీవు ఎప్పుడు కూడా ఈ బాబా చూపించే మార్గంలోనే నడుస్తూ ఉండు. నీ కోపాన్ని కూడా తగ్గించుకోవడానికి ప్రయత్నించు. అలాగే నీకు ఇష్టమైన మంచి మంచి పనులు చేస్తూ ఉండు. మంచి మంచి సంకేతాలు కూడా ఆలకిస్తూ ఉండు. తద్వారా వచ్చిన కోపాన్ని నువ్వు తగ్గించుకునేలా నీ మనసును ఆధీనంలోకి తెచ్చుకోగలవు తల్లి. నీకు దగ్గర అవ్వాలి అనుకుంటున్న బంధం ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నీకు దగ్గరయ్యి తీరుతుంది. కావున ఈ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు ఈరోజు చక్కటి సందేశాన్ని అందించారు. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.